అమ్మాయిలతో నువ్వు ఆటాడితే ట్రాఫీతో నేను వేటాడతా అంటూ హౌస్ లోపలికి షేర్గా వితికా షేర్ అడుగు పెట్టేస్తుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ. గంగవ్వని హౌస్ లోపలికి తెప్పించాలని లాస్ట్ మినిట్ వరకు తిప్పలు పడిన వయసు అయిపోయిన గంగవ్వ ఆశీర్వదించడం మించి ఆటలేమి ఆడగలదు అంటూ తన బ్యాక్ స్టెప్ తీసుకుంటూ వచ్చేసింది. ఇంకా ఆ ప్లేస్లోకి లేడీ విన్నర్ నేనే అంటూ హౌస్ లోపలికి వచ్చేసింది వితిక. అయితే ఇప్పటికే హౌస్ లోపల ఉన్న కంటెస్టెంట్స్ ఏవి పెద్దగా కంటెంట్ ఇవ్వట్లేదని, కంటెంట్ ఇచ్చేందుకు నేనున్నాను అంటూ హౌస్ లోపలికి వైల్డ్ కార్డ్ ద్వారా ఎనిమిది మంది హౌస్మేట్స్ అయితే వచ్చేస్తున్నారు. మెహబూబ్, రోహిణి, రితిక, అరుతేజతో పాటు ఇప్పుడు అవినాష్ వీరందరూ వచ్చేస్తున్నారు. ఇక గత సీజన్లో వచ్చేసిన మనందరికీ ఎంతో ఇష్టమైన గౌతమ్ కూడా అడుగు పెట్టేస్తున్నారు. విశ్వత్థామ అనే డైలాగ్తో ఆ సీజన్కే ఒక హడలెత్తించేసిన గౌతమ్ కూడా రావడం విశేషం. ఇలా మొత్తానికి ఎనిమిది మంది వైల్డ్ కార్డ్స్ వస్తే ఇక్కడ నిఖిల్ మాత్రం ఏం చేస్తాడో అర్థం కావట్లేదు అంటూ భయపడుతూ ఉంటే, నిఖిల్ మాత్రం నాకేం పర్వాలేదు, ఉన్నంతలా ఆట ఆడతా, అభిమానులే ఆ తర్వాత చూసుకుంటారు అంటూ ధీమాగా కనిపించడం జరుగుతుంది. మరి హౌస్మేట్స్ అందరిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలానే ఆదిత్య ఎలిమినేషన్ పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసేయండి.